ఒకసారి మీరు చరిత్రలోకి వెళ్తే ఎవరు IT గురించి ఆలోచించని రోజుల్లో IT గురించి ఆలోచించి తెలుగు జాతి మొత్తం ఈరోజు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా కూడా అన్ని వర్గాల ప్రజల కంటే ముందుగా ఒక బిఎండబ్ల్యూ కారులో కానీ ఒక బెంజ్ కారులో కానీ తిరిగే విధంగా చేసినటువంటి గొప్ప వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. భారతదేశానికి హైటెక్ సిటీని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. భారతదేశానికి రియల్ టైం గవర్నెన్స్ అనే పదాన్ని పరిచయం చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. ఎవరికీ తెలియని రోజుల్లో సిటిజన్ సెంట్రిక్ డిజిటల్ సర్వీసెస్కి ఈ సేవ మీ సేవ అని పేరు పెట్టినటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. బయోమెట్రిక్ ఇంటిగ్రేటెడ్ గవర్నెన్స్తో అకౌంటబిలిటీ క్రియేట్ చేసినటువంటి వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. పేపర్ల మీద ఉన్నటువంటి ల్యాండ్ రికార్డ్స్ని డిజిటైజ్ చేసినటువంటి మొదటి వ్యక్తి శ్రీ నారా Chandrababu Naidu గారు. అయితే పా ఈరోజు ఆయనకి సెవెంటీ ఫైవ్ ఇయర్స్ వచ్చిందని అందరూ అనుకుంటా ఉంటే మళ్ళీ ఈరోజు క్వాంటమ్ కంప్యూటింగ్ అని, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, వాట్సాప్ గవర్నెన్స్ అని భారతదేశం మొత్తం కూడా మళ్ళీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూసే విధంగా చేసినటువంటి వ్యక్తి కూడా శ్రీ నారా Chandrababu Naidu.